ఈరోజు మార్నింగ్ న్యూస్లోకి వెళ్ళబోయే ముందుగా అత్యంత విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సు ఈ కర్నూలు జిల్లాలో జోగులాంబ గద్వాల దగ్గర ఆ ప్రాంతంలో మంటలు అంటుకుంది. బస్సులో ఫైర్ యాక్సిడెంట్ అయ్యి దాదాపు ఇరవై మంది పైనే చనిపోయారని చెప్తున్నారు. కుటుంబానికి చెందిన నలుగురు కూడా స్పాట్లోనే చనిపోయారంట. చాలా దారుణంగా హృదయాలు కలిసివేసే విధంగా ఈ సంఘటన ఉంది. మరోసారి ప్రైవేట్ బస్ యొక్క ప్రైవేట్ బస్సు ప్రైవేట్ ట్రావెల్స్ యొక్క ఆగడాలు, ప్రైవేట్ ట్రావెల్స్ యొక్క దుర్మార్గాలు, ప్రైవేట్ ట్రావెల్స్ ఎంతవరకు ఈ సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో అవుతున్నాయి అనేది ఇప్పుడు కీలకంగా మారింది. గతంలో మనం చూసాం, జబ్బ ట్రావెల్స్ ఘటన ఎవ్వరూ మర్చిపోయి ఉండరు. మొత్తం బస్సు బస్సుగా అయిపోయింది. ఆ తర్వాత రకరకాల ట్రావెల్స్ బస్సులు మనం చూసాం, ప్రమాదాలు జరగటం. ఆ రోజు మాట్లాడుకుంటున్నాం, ఆ నెక్స్ట్ డే మాట్లాడుకుంటున్నాం, ఆ తర్వాత రోజు మాట్లాడుకుంటున్నాం, గతం అయిపోయింది. మళ్ళీ ఎవరికాడు మర్చిపోతాడు. పదే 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 ఆర్టీఐ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరూ కూడా పెద్దగా పట్టించుకోని పరిస్థితి. అందుకే ఇంత దారుణమైన సంఘటన జరిగింది ఈరోజు. ఆ బస్సులో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారట. అంటే ప్రత్యక్ష సాక్షులు చెప్తుంది, పోలీసుల ప్రాథమిక అంచనా ప్రకారం బస్సులో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. ఒక డ్రైవర్ I mean డ్రైవింగ్లో ఉండగా ఏదో బైక్ని గుద్దాడంట. బైక్ని గుద్దగానే వెంటనే ఆపకుండా ఆ బైక్ని ఈడ్చుకుంటా తీసుకెళ్లే ప్రయత్నం చేశాడంట. ఆ బైక్ ముందు బస్ డోమ్ పగిలిపోయి బస్ కిందకు వచ్చేసి పెట్రోల్ లీక్ అయ్యి బస్ కంటుకొని వీళ్ళు కిందకి దిగి చూసే లోపలే మొత్తం మంటలు అంటుకుపోయి ఉన్నాయంట. మొత్తం బస్సు అంతా ఏముంటుంది, ఈ ఫోమ్ ఇవే ఉంటాయి కదా, విత్ ఇన్ సెకండ్స్లో బస్సు అంతా అంటుకుపోయింది. కనీసం ఈ మంటలు ఆర్పే ఈ ఫైర్ ఇవి ఉంటాయి కదా, అవి కాకుండా నీళ్లు పోసారంట వాటి మీద. అంటే ఈ బస్సులో ఉన్న డ్రైవర్లకు కావచ్చు, క్లీనర్స్కి కావచ్చు, ఎవరికైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా అవ్వాలని ఎవరికి తెలియదు. వీళ్ళు ఏం చేశారు, నీళ్లు పోశారు. నీళ్లు పోస్తే ఏమైంది, ఆ మంట మరింతగా ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఇంకా ఘోరంగా ప్రమాదం పెరిగింది. ఇరవై మంది దాకా సజీవ దహనం అయిపోయారని చెప్తున్నారు. ప్రైవేట్ బస్ యొక్క నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. గతంలో అంటే ఇప్పుడు మన దగ్గరున్న ఈ స్లీపర్ బస్సుల పైన ఈ ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు సరిగ్గా వెరిఫికేషన్ చేస్తే మన దగ్గర దా తక్కువ తక్కువ ఒక పదివేల బస్సులు ఉంటే అందులో పది బస్సులు మాత్రమే కరెక్ట్గా ఉంటాయి. మిగతా బస్సులు అన్నీ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మామూలు మన సూపర్ లగ్జరీ బస్సులు ఉంటాయి చూసారా, సూపర్ లగ్జరీ బస్సులు వీటిని మాడిఫికేషన్ చేస్తారు. మన దగ్గర ఉన్న బస్సులు నైంటీ పర్సెంట్ బస్సులు అవి స్లీపర్ కోసం తయారు చేసిన బస్సులు కాదు, వీళ్ళు వాటిని మాడిఫికేషన్ చేస్తారు, స్లీపర్ బస్సుల్లా మాడిఫికేషన్ చేస్తారు. సో దానివల్ల ఏమైందంటే ప్రమాదం జరిగినప్పుడు బయటికి తప్పించుకునే పరిస్థితి కానీ, ఈ ఫైర్ ఎగ్జిట్ డోర్లు కానీ, లేకపోతే అందులో పగలగొడటానికి కానీ, లేకపోతే మంటలో స్టార్ట్ కానీ ఇవేమీ ఉండవు. ఫలితంగా ఇది జరుగుతుంది. ఎవ్వడు పట్టించుకోడు. మీరు చూడండి, ఇప్పుడు ఇవాళ జరిగింది, ఇవాళంతా వార్తల్లో రాష్ట్రపతి గారి దగ్గర నుంచి కిందన్న ప్రతి ఒక్కళ్ళు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తారు, ఖండిస్తున్నామంటారు, అయ్యో అంటారు, సింపతి చూపిస్తారు. రేపటి రోజున మళ్ళీ మామూలే, మళ్ళీ మామూలు. రేపటి రోజున ఒక్క ప్రైవేట్ బస్సుకి పర్మిషన్ ఉండదు, ఒక్క ప్రైవేట్ బస్సు సరిగా నడవదు, వాళ్ళు పట్టించుకోరు, డ్రైవర్లకు బాగా పొగరుంటుంది, ట్రావెల్స్ వాళ్ళు రెస్పాండ్ అవ్వరు, ఆర్టీసీ సరిగా పనిచేయవు. వెరసి ప్రజలు ఇలా ప్రైవేట్ బస్సులు ఎక్కి చనిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీన్ని సీరియస్గా తీసుకొని కనీసం ఇక్కడి నుంచి అన్న ఏమైనా చర్యలు తీసుకుంటారా అంటే అబ్బే ఎవడు చర్యలు తీసుకోడు. చూడండి మీరు, ఎవడు ఎవడు పట్టించుకోడు దీని గురించి. కంట్రోల్ రూమ్ నెంబర్లు ఇచ్చారు. ఒకే కుటుంబానికి చెందిన నలుగురంట. అయ్యయ్యో చూడండి, కొత్తగా పెళ్ళైనట్టుంది బహుశా, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, ఫ్యామిలీ మొత్తం. కర్నూలు జిల్లా ఘోర బస్సు ప్రమాదం ఆ కుటుంబాలు తీరని విషాదం నింపింది. ఈ ప్రమాదం నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గొల్లవారిపల్లిలోని ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మరణించారు. గొల్ల రమేష్ కుటుంబ సభ్యులు నలుగురంట. గొల్ల రమేష్ ముప్పై ఐదు, భార్య అనుష ముప్పై, మన్విత పది, మనీష్ పన్నెండు. అయ్యయ్యయ్యో చిన్న చిన్న పిల్లలు చూసారా పాపం, ఎంత దారుణం అండి ఇది. సో దీని పేరేంటంటే వేమూరి కావేరీ ట్రావెల్స్ అంటండి. వి కావేరీ ట్రావెల్స్ అంటారు వీటిని, ఈ బస్సుని వి కావేరీ ట్రావెల్స్ దీని పేరు. ఇదిగో వి కావేరీ ట్రావెల్స్ ఈ బస్సు. ఇదిగో ఇవి చూసారట్టున్నాయి బస్సులు. ఇది మాడిఫికేషన్ బస్సే ఇది, హండ్రెడ్ పర్సెంట్ ఇది మాడిఫికేషన్ బస్సే ఇది. మళ్ళీ మనోళ్ళు ఓ తెగ కథలు మాట్లాడుతూ ఉంటారు కానీ ఒక్కటి కూడా ఏపీ కానీ తెలంగాణ కానీ రిజిస్ట్రేషన్ బస్సులు ఉండవు. ఇదిగో ఇది నాగాల్యాండ్ రిజిస్ట్రేషన్ బస్సు. ఇది నాగాల్యాండ్ రిజిస్ట్రేషన్ బస్సు ఏడ తిప్పుతూ ఉంటారు తీసుకొచ్చి. అన్నీ అంతే ఉంటాయి, నాగాల్యాండో లేకపోతే అరుణాచల్ ప్రదేశో ఇట్లాంటివి ఇట్లాంటివి ఏవో ఉంటాయి. ఇవన్నీ మాడిఫికేషన్ బస్సెస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి బస్సు చూసారు ఎట్లా ఉందో.
అరే కెమెరాలు ఉందిరా, కెమెరాలో ఉందిరా రే.
ఇదిగో ఈ బస్సులు చూడండి, వి కావేరీ ట్రావెల్స్ బస్సులు ఎట్లుంటే ఇంకా ప్రమాదాలు జరగక ఏమవుతాయండి. ఎవడన్నా దీన్ని సేఫ్టీ చెక్ చేశాడా? ఇదిగో నాగాల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంది. అదిగో మళ్ళీ ఇది ఇక్కడ ఇక్కడే హైదరాబాద్లో తిరుగుతుంది బస్సు నాకు తెలిసి. హైదరాబాద్ టు బెంగళూరు ఇంకేదో అయి ఉంటుంది. Hyderabad to Bengaluru bus Nagaland registration ఉందని ఒక్క ఆర్టీఓ ఆఫీసర్ అన్న పట్టించుకున్నాడా? అడిగిన పాపాను పోయిండు ఎవడన్నా? ఈ బస్సు చూడండి ఎట్లుందో ఇది. ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఎట్నుంచి వస్తారు, ఏంది అసలు కథ ఏంది, దీని ఇదేంది బస్సులు, అసలు ప్రైవేట్ బస్సు ఎలా ఉండాలి, దాని ఇదేంటి, ఎవడన్నా పట్టించుకుని ఎవడన్నాడు ఒక్కడైనా? ఎవడు లేడు.
ఇష్టానుసారం డబ్బులు ఇస్తే పని అయిపోద్ది, డబ్బులు ఇవ్వాలి. ఆ ఆర్టీఓ కూడా ఎవడో ఆపినప్పుడు వాడికి కొంత చిల్లరేస్తారు, పని అయిపోద్ది, అయిపోద్ది. నువ్వు బస్సుని ఎట్టన్నా నడుపుకో, ఇద్దరు డ్రైవర్ ఉండాలని చెప్పి నిబంధన ఉంటుంది లాంగ్ జర్నీలకి. ఒక డ్రైవరే ఉంటాడు, ఇంకో క్లీనర్ ఉంటాడు, వాడికి బస్సు నడపడమే రాదు. అన్ని ఎన్ని వైలేషన్స్ చేయొచ్చో అన్ని వైలేషన్స్ చేసి ప్రయాణికుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలపై, ప్రైవేట్ ట్రావెల్స్ మాఫియాపై ఈ రోజుకి కూడా నేను సవాల్ చేస్తున్నా, ప్రభుత్వం చర్యలు తీసుకోదు, తీసుకోలేదు కూడా. ఎందుకంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ అన్నీ కూడా ఏ పెద్ద పెద్ద మినిస్టర్లో లేకపోతే ఎమ్మెల్యేలో ఎంపీలో వాళ్ళ బామ్మర్దులో వాళ్ళ తొక్కల వాళ్ళు వాళ్ళ చుట్టాలు వీళ్ళయే ఉంటాయి. లే వీళ్ళ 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 పైన ఎటువంటి చర్యలు తీసుకోలేరు. ఈ వి కావేరీ ట్రావెల్స్ చెప్తున్నా కదా, మీరు రాసి పెట్టుకోండి. మహా అయితే సీజ్ చేస్తారు, కంపెనీ బ్యాన్ చేస్తారు, వాడు పేరు మార్చుకొని మళ్ళీ ట్రావెల్స్ తిప్పుతానే ఉంటాడు వి కావేరీ వాడు. జబ్బర్ బస్ చూడాల మనం, జబ్బర్ ట్రావెల్స్ ఏమైంది ఉంది కదా ఇప్పటికి కూడా, ఏమైంది? చచ్చిపోయే జనమేగా. ముష్టి పడేస్తే ఆర్టీఓ అధికారులు కళ్ళు మూసుకుంటారు. కర్నూలు శివారు చిన్నటేకూరులో జాతీయ రహదారి నలభై నాలుగుపై శుక్రవారం తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. బస్సును బైక్ ఢీకొట్టి ముందు భాగంలో దూసుకెళ్లడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదానికి బస్సులోనే పలువురు సజీవ దహనమయ్యారు. ప్రమాద సమయంలో బస్సులో నలభై ఒక్క మంది వరకు ఉన్నట్లు సమాచారం. పన్నెండు మంది స్వల్పగాయాలతో బయటపడినట్లుగా, ఇరవై మందికి పైగా మృతి చెందినట్టు తెలుస్తుందంట. అయ్యయ్యో, నలభై ఒక్క మంది అంటే పన్నెండు మంది బయటపడ్డారంట, ఇరవై మంది చనిపోయారు. ఇరవై పన్నెండు ముప్పై రెండు అంటే ఇంకా తొమ్మిది మంది లెక్క తేలాలి. ఆ తొమ్మిది మంది పరిస్థితి ఏంటో మరి. హైదరాబాద్ నుంచి వెళ్తున్న ఈ బస్సు కర్నూలు నగర శివారులోని ఉలిదకొండ సమీపంలో రాగానే వెనక నుంచి వస్తున్న ద్విచక్ర వాహనం ఢీకొట్టింది. ఆహా, వెనకాల నుంచి వచ్చి ఢీకొట్టింది. ఆ బ ఆ బైక్ బస్సు కింద వెళ్ళి ఇంధన ట్యాంకును ఢీకొట్టడంతో మంటలు చెలరేగి బస్సు అంతా మంటలు వ్యాపించాయి. గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకొని ఆహారాలు చేస్తూ కొందరు బయటపడగా పలువురు మంటల్లోనే చిక్కుకున్నారు. పోలీసులకు సమాచారం రావడంతో హుటాహుటిన అక్కడికి వెళ్ళి సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని కర్నూలు సర్వజన హాస్పిటల్ తరలించారు. బస్సు మొత్తం పూర్తిగా కాలిపోయింది. ప్రయాణికులు ఎక్కువ మంది హైదరాబాద్కు చెందిన వారే ఉన్నట్లు సమాచారం. ఘటన జరిగిన వెంటనే ఇద్దరు డ్రైవర్లు జంప్ అంట అక్కడి నుంచి. ఇదిగో ప్రాణాలతో బయటపడిన వారి పేర్లు కొంత తెలుస్తున్నాయండి. ప్రమాదం నుంచి రామిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, సత్యనారాయణ, శ్రీలక్ష్మి, నవీన్ కుమార్, అఖిల్, జష్మిత, అకిరా, రమేష్, జయసూర్య, సుబ్రహ్మణ్యం వీళ్ళు బయటపడ్డారంట. హిందూపూర్కు చెందిన నవీన్ బస్ ప్రమాదంలో గాయాలైన వారిని ఆరుగురిని తన కారులో ఆసుపత్రికి తరలించారు. మంచి విషయం చేశారు నవీన్ అంట ఆయన. పుట్టపర్తి నుంచి హైదరాబాద్ వస్తున్న హైమారెడ్డి బస్సులో మంటలు చెలరేగడం చూసి ఆగారు. పోలీసులకు ఆమె సమాచారం అందించడంతో వెంటనే వారు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. హైమారెడ్డి అనే ఆమె పోలీసులకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట. బస్సు అసలు ఏముంది, డొల్లా బస్సు, ఏం మిగల్లా చూడండి. అదిగో బస్సు చూసారు ఎట్లుందో.
ఇందాక ఇందాక చూసిన ఈ ఫోటోకి ఇప్పుడు చూస్తున్న ఈ ఫోటోకి తేడా చూడండి మీరే. అలాంటి బస్సు ఇలా అయిపోయింది అంటే ఎంత నాణ్యంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఏం మిగల బస్సులో ఏమి అబ్బా, ఆ బస్సుపై పదహారు చలానాలు ఉన్నాయండి ఆల్రెడీ. ఇప్పుడు ఏదైతే కర్నూలులో బస్సు తగలబడిపోయిందో ఆ బస్సు పైన పదహారు చలానాలు ఉన్నాయంట. ఈ ప్రమాదానికి గురైన బస్సు తెలంగాణలో పదహారు చలానాలు ఉన్నాయి. ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు ఫైనల్ పెండింగ్లో ఉన్నాయంట. మరి వాటిని ఎందుకు ఆపలేదు మీరు ఇన్ని రోజులు ఈ బస్సుని ఆర్టీఓ వాళ్ళు? రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిది వరకు ఈ బస్సు పదహారు సార్లు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినట్టు తెలిసింది. తొమ్మిది సార్లు నో ఎంట్రీ జోన్లకు ప్రవేశించడంతో జరిమానాలు పడ్డాయి. హై స్పీడ్, డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనలపైన కూడా చర్యలు పడినట్టు తెలుస్తుందంట. మరి అసలు ఈ బస్సు నెంబర్ చూసారా మీరు? D D zero one N nine four nine zero నెంబర్తో రిజిస్టర్ అయ్యి ఉందంట. ఎట్లా అంటే తెలంగాణలో ఇప్పుడు ఇది తెలంగాణ I mean Hyderabad to Bengaluru వెళ్తుంది. అయితే హైదరాబాద్ రిజిస్ట్రేషన్ ఉండాలి, లేకపోతే బెంగళూరు రిజిస్ట్రేషన్ ఉండాలి. ఈ డీడీ అంటే ఏంటి రిజిస్ట్రేషన్ అసలు? డీడీ అంటే డీడీ అంటే ఏంటి రిజిస్ట్రేషన్? ఢిల్లీయా? దాద్రా నగర్ అండ్ హవేలీ అండ్ అండ్ డామన్ డయ్యూ అంటే ఇది కేంద్రపాలిత ప్రాంతం అనమాట. ఇక్కడ బస్సులు ఎందుకు కొంటారంటే అక్కడ కొంటే తక్కువ రేట్ వస్తాయి. అక్కడ బస్సులు కొంటే తక్కువ రేట్ వస్తాయి. అక్కడ వాటిని ఇష్టానుసారంగా మాడిఫై చేసుకొని ఇక్కడ తెచ్చి తిప్పుతూ ఉంటారు. ఇదొక వైలేషన్. ఇది దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు దీన్ని. ఇదిగో ఓనర్ పేరు వేమూరి కావేరీ ట్రావెల్స్. పదహారు చలానాలు ఉన్నాయండి. మొత్తం రెండు వేల మూడు వందల నూట ఇరవై రూపాయలు పెండింగ్లో ఉన్నాయి దీనిపైన. ఏమేమి చలానాలు ఉన్నాయంటే ఇక్కడ ఒకసారి మీరు చూస్తే నో ఎంట్రీ ఒకసారి, నో ఎంట్రీ మూడు సార్లు, disobedience of orders, wrong unauthorised unauthorised parking అంట ఇదొకసారి, రెండు సార్లు ఇక్కడ రెండు ఉన్నాయి నో ఎంట్రీ. ఇదిగో dangerous driving, wrong side driving, four wheeler and above, wrong side driving అంట మేడ్చల్ పిఎస్లో. ఇదిగో ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వేసిన చలాన్ ఇది. తర్వాత carrying wrong carrying driving licence, wrong or unauthorised parking, obstruction of carry carriage way, driving licence carry చేయట్లేదని ఇక్కడ ఇంకోసారి వేశారు. No entry, no entry, no entry, no entry, over speeding or dangerous driving అంటండి. పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ హైవే పైన ఎప్పుడు ఇది ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ అంటే మొన్న మొన్నే జరిగింది ఇది కదా. అప్పుడైనా మీరు కనీసం దీనిపైన స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఇదిగో ఎంత స్పీడ్తో పోతున్నాడు కాక. ఈ ఫ్లైఓవర్ పైన మ్యాక్సిమం స్పీడ్ లిమిట్ ఎయిటీ అయితే మనోడు నైంటీ వన్ పోతా ఉన్నాడండి. దీనిపైన స్పీడ్ లిమిటే ఎయిటీ అయితే నైంటీ వన్ పోతున్నాడు. బస్సు అంతా కూడా గలీజ్గానే ఉంది, అంత గొప్పగా ఏం లేదు ఈ బస్సు. లాస్ట్గా ఇప్పుడు నైన్త్ అక్టోబర్ అంటే ఈ నెలలో కూడా ఒకసారి ఏమేసారు మళ్ళీ రాంగ్ పార్కింగ్ అంట.
ఇదిగో వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ సైడ్ కాపి బస్సులు ఎక్కించుకుంటూ ఉంటారు జనాల్ని. ఇక్కడ ఇంత పెద్దగా నో పార్కింగ్ బోర్డులు ఇట్లాంటివి ఏం పట్టించుకోరు అనమాట వీళ్ళు. ఇదిగో పక్కనే నో పార్కింగ్, అక్కడే బస్సు ఆపి జనాలు ఎక్కించుకుంటా ఉన్నాడు చూడండి మనోడు. సేవ్ చైల్డ్ అని రాసుకున్నాడు. మళ్ళీ నలుగురు చనిపోవడానికి కారణమయ్యా, ఇరవై మంది చనిపోవడానికి కారణమయ్యాడు. ఈ బస్సు అంతా కూడా లోపల ఏదోలా ఏంటోలా ఉంది కదా, ఇదేమి అంత అద్భుతంగా కనపడుతుంది ఆ బస్సు. ఇది నెంబరే చూడండి క్లియర్గా తెలుస్తుంది కదా. ఈ బస్సు ఫిట్గానే ఉందని బ బైకును బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు వచ్చాయని తెలిసింది. కావేరీ ట్రావెల్స్ పేట రిజిస్ట్రేషన్ చేసిన బస్సు నడుపుతున్నారు. రెండు వేల పద్దెనిమిది మే రెండున బస్సును డామండైలో రిజిస్టర్ చేశారు. ఈ బస్సుకు రెండు వేల ముప్పై ఏప్రిల్ ముప్పై వరకు టూరిస్ట్ పర్మిషన్ జారీ అయింది. ప్రమాదకు గురైన బస్సు ఫిట్గా ఉంది. రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఏడు వరకు ఫిట్నెస్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై వరకు బస్సు ఇన్సూరెన్స్ కూడా ఉంది. బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు వచ్చాయి. అన్ని కోణాల్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు నివేదిక మేరకు భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామని రవాణా శాఖ పేర్కొంది. అది ఇప్పుడు బస్సోడికి ఇన్సూరెన్స్ ఉందంటండి, వాడికి ఏం నష్టం లేదు, కొత్త బస్సు వస్తుంది. చనిపోయిన జనాల పరిస్థితి ఏంటి? రెండు లక్షలు ఏవో వీళ్ళు ఎక్స్గ్రేషియా ఇచ్చారంట. రెండు లక్షలతో చనిపోయిన కుటుంబం మళ్ళీ బతికొస్తుందా? హైదరాబాద్ వాళ్ళు అందరూ ముగ్గురు ఫోన్లు స్విచ్ ఆఫ్ అంట. మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో పాపం. హైదరాబాద్ నుంచి ఎక్కారంట. కర్నూలులో జరిగిన ఘోర దుర్ఘటన ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సును బైక్ ఢీకొట్టడంతో ప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ నుంచి పలువురు ప్రయాణికులు బెంగళూరుకు వెళ్లారు. సురవరంలో ఇద్దరు, జేఎన్టీ వద్ద ముగ్గురు బస్సు ఎక్కారంట. సురవరం వద్ద ఎక్కిన గుణసాయి కిటికీలోంచి దూకి సురక్షితంగా బయటపడగా మరో వ్యక్తి ప్రశాంత్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. జేఎన్టీ వద్ద ఎక్కిన ముగ్గురు ఒకరు సురక్షితంగా బయటపడగా మరో ఇద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయంట. అంటే అంత స్పాంటేనియస్గా అందరూ రియాక్ట్ అవ్వలేరు. అక్కడ బస్సు ప్రమాదం జరిగింది, అద్దాలు పగలగొట్టుకొని బయటికి దూకాలి, ఇట్లాంటివన్నీ కూడా ఎవరు ఆలోచిస్తారు చెప్పండి. కంట్రోల్ రూమ్ నెంబర్ చెప్దాం ఒకసారి. సో ఎవరైనా అంటే మీ వాళ్ళు ఎవరైనా ఎక్కున్నారు అనుకుంటే కనుక, I mean doubt కూడా ఉన్నా కానీ ఈ కంట్రోల్ రూమ్ నెంబర్స్కి కాల్ చేయండి. కలెక్టరేట్ అయితే zero eight five one eight two double seven three zero five. Kurnool government hospital number అయితే nine one two double one zero one zero five nine. ఘటనాస్థలి వద్ద nine one two double one zero one zero six one. Kurnool police station number అయితే nine one two double one zero one zero seven five. Kurnool ప్రభుత్వ ఆసుపత్రి జనరల్ హెల్ప్ డెస్క్ అయితే nine four nine four six zero nine eight one four, nine zero five two nine five one zero one zero నెంబర్స్కి కాల్ చేయండి.
బస్సులో ప్రయాణికులు ముప్పై తొమ్మిది మంది పెద్దలు, ఇద్దరు పిల్లలు ఉన్నారని డీజీపీ కోయా ప్రవీణ్ తెలిపారు. సురక్షితంగా ఉన్న పంతొమ్మిది మందిని గుర్తించామని వారికి హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నట్టు తెలిపారు. ప్రయాణికులు గాఢ నిద్రలో ఉండడంతో తేరుకునే బస్సు దగ్ధమైందన్నారు. ప్రధాన డ్రైవర్ కనిపించట్లేదని మరో డ్రైవర్ని అదుపులో తీసుకుని అదు అదుపులో తీసుకున్నట్టు వివరించారు. ఒక డ్రైవర్ దొరికాడు. అయితే బస్సులో డీజిల్ ట్యాంకర్ దెబ్బతినలేదన్నారు. బైక్ ఢీకొని మంటలు చెలరేగటం వల్లే ప్రమాదం జరిగిందన్నారు. అంటే ఆ బైక్ ఢీకొట్టగానే వాడు దాన్ని అలా చాలా దూరం జర్నీ చేయించి ఉంటాడు. ఆ స్పార్క్స్ లేకి ఒక్కసారిగా అంటేసుకుని ఉంటుంది. ఏముంది, బస్సులో అంతా ఫోమే కదా ఉండేది, విత్ ఇన్ సెకండ్స్లో వ్యాపించేసిద్ది బస్సు అంతా. అంటే ఇప్పుడు ఆ టైంలో నీళ్లు చల్లటం ఇవి కాదు, ఆ బస్సులో ఉన్న డ్రైవర్లు లేకపోతే ఒక క్లీనర్ ఉంటాడు కదా, వాడికి ప్రమాదం జరిగితే ఏం చేయాలి, ఫైర్ సేఫ్టీ కిట్స్ ఉంటాయి కదా, వాటిని ఎలా వాడాలి, అవి తెలిసి వస్తేనేగా ఏమన్నా, అవి తెలిసి వస్తేనేగా, ఎవరన్నా పట్టించుకొని చస్తేనేగా వాటిని కనీసం. ఎంతమంది ప్రమాదానికి కారణమయ్యారు ఇప్పుడు. దర్యాప్తు చేసినా ఏం చేసినా ఏమొస్తాయండి? అందరూ ఖండించారు, ఏం ఉపయోగం? అదిగో పంతొమ్మిది మృతదేహాలు వచ్చినాయి బయట దొరికినాయి అంటండి. పంతొమ్మిది మృతదేహాలు వెలికి తీశారంట ఇప్పటి వరకు. పదకొండు మంది సేఫ్గానే బయటపడ్డారట. రాహుల్ గాంధీ సంతాపం. అయ్యయ్యో పాపం చూసారా, బెంగళూరు నుంచి దీపావళికి పండగకి వచ్చి ఇంటికి వెళ్తాడంట. ఇప్పుడు పాపం వాళ్ళమ్మ ఎంత ఆమెని ఆమెను ఎవరన్నా ఓదార్చగలరా? కలెక్టర్ పరామర్శించారంట. సీఎం ఆదేశాలతో కర్నూలుకు home minister Anitha, D G P Harish Kumar Gupta వెళ్ళారు. కావేరీ ట్రావెల్స్ పేరు రిజిస్ట్రేషన్ చేశారంటండి వీళ్ళు. రెండు వేల పద్దెనిమిది మే రెండున బస్సును డామన్ డైలో రిజిస్ట్రేషన్ చేశారు. రెండు వేల ముప్పై ఏప్రిల్ ముప్పై వరకు టూరిస్ట్ పర్మిషన్ జారీ అయిందంట. మోహన్ బాబు స్పందించారంట, మాటలు రావట్లేదు అని. సో దీనిపై మనం చూసాం ఆల్రెడీ పదహారు చలాన్లు ఉన్నాయి. ప్రమాద ఘటన తీవ్రంగా కలిచేసిందన్న A P deputy C M Pawan Kalyan. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానన్న పవన్ కళ్యాణ్. ప్రధాని కూడా స్పందించారు. కర్నూలు బస్సు ప్రమాద తీరును వివరించిన ప్రయాణికుడు. బస్సులో ఒక్కసారిగా పెద్ద శబ్దం వచ్చింది. హఠాత్తుగా లేచోడుగా పెద్ద ఎత్తున మంటలు వచ్చాయి. వెంటనే బస్సు అద్దం పగలగొట్టుకొని బయటికి దూకానని చెప్తున్నారు ఆకాష్. ఒకప్పుడు ఏమైందంటే ఈ బస్సులు ఈ స్లీపర్ల వీటిలో సీట్ దగ్గర సుత్తి పెట్టేవాళ్ళు చిన్నది. ఇలాంటి జరిగినప్పుడు అద్దం పగలగొట్టుకొని దూకేసేయమని చెప్పి. సో మరి ఇప్పుడు వాటిని పట్టించుకోవట్లేదు ఎవరు. పైగా అప్పర్ బెర్త్లో ఉండి ఏం దూకుతాడు ఆ బస్సు? అందులోనూ ఈ స్లీపర్ బస్సులు ఈ మధ్య వచ్చే ఏవో ఇంత హైట్ ఉంటున్నాయి, వాటిని పగలగొట్టుకొని అక్కడి నుంచి ఏం దూకుతాడు పైనుంచి చెప్పండి? కాళ్ళు ఇరుగుతాయి కదా. ప్రాణం పోవడం కన్నా కాళ్ళు ఇరగటం మంచిదంటారా? సో అది సరే. ఒకసారి మనం Aadab Hyderabad హెడ్లైన్స్ చూద్దాం.